హాయ్ అండి, welcome to 7Hills physical education. నిన్న మనము అంకమధ్యానికి సంబంధించి అంటే మీన్ గురించి మనం చెప్పుకున్నాం. ఈరోజు అన్గ్రూప్ డేటాలోనే మీడియన్ గురించి, మోడ్ గురించి కూడా అనేక దానికి సంబంధించినటువంటి లెక్కల గురించి కూడా తెలుసుకుందాము. నాకు ఈరోజు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ ఉండిందండి. ఆ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ ఉన్నా సరే రాత్రి వీడియో చేశాను. రేపు కూడా డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ సంబంధించి నాకు ఒక ఎగ్జామ్ ఉంది, దాన్ని రాయాలి. వీలైనంత వరకు ఈరోజు ఆ మీడియను మోడుకు సంబంధించి అన్గ్రూప్ డేటాలో చెప్పేస్తాను. ఆ వీడియోకి సంబంధించి వెయిట్ చేస్తూ ఉన్నారు చాలామంది, వెయిట్ చేస్తానని చెప్పి పర్సనల్గా మెసేజ్ పెడతా ఉన్నారు. మా క్లాసెస్ మీకు బాగా నచ్చాయని చెప్పి చెప్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉందండి. 7 మందితో నేను గ్రూప్ని వాట్సాప్ గ్రూపులు స్టార్ట్ చేశాను. కొంతమంది ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చారు. ఈరోజు వాట్సాప్ గ్రూప్ పెద్దదైంది. యూట్యూబ్లో కూడా చాలామంది వింటూ ఉన్నారు. ఇంకా ఇన్స్టాగ్రామ్లో అయితే ఇన్స్టాగ్రామ్ నుంచే మొత్తం వస్తూ ఉన్నారు. కాబట్టి ఇన్స్టాగ్రామ్లో నేనేదో నా చదువుకునేటప్పుడు దానికి సంబంధించి ఏదో వీడియో చేసి పెట్టాలని చెప్పేసి పెట్టాను. అదే అట్లాగా క్లిక్ అయిపోయింది. కొంతమంది నేను ఈ వీడియో చేసేటప్పుడు ఈ యూట్యూబ్కి సంబంధించి క్లాస్ చేసేటప్పుడు ఏదైనా చిన్న బిట్టు ముందుగా అంటే నేను టెస్ట్ చేసుకుంటాను, వాయిస్ బాగుందా, క్లారిటీగా ఉందా లేదా అని చెప్పేసి ఆ వీడియోని కట్ చేసి తీసుకెళ్ళేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టి అది టెస్ట్ చేసుకునే వీడియో కాబట్టి దానికి సంబంధించి నేను ఏదో ఒక పాటని యాడ్ చేస్తాను. కొంతమంది చూసిన వాళ్ళు ఆ పాట కొంతమంది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని చెప్పి పీడీలు పీటీలు కలర్ రీచ్ అయితేనే కదా ఈరోజు యూట్యూబ్లో ఎంతమంది వచ్చారు, యూట్యూబ్లో చాలామంది వింటూ ఉన్నారు క్లాసెస్ అంటే అయ్యో ఇన్స్టాగ్రామ్ నుంచే కదా, అందుకోసమే పెట్టాను. కానీ ఏ రాజకీయాలు చేయాలని ఇంకోటి ఇంకోటి చేయాలనే ఉద్దేశం అయితే నాకు లేదండి. గవర్నమెంట్ జాబ్లో ఉండి ఏ విధంగా రాజకీయాలు చేస్తారు, చేయము కదా. అన్నీ ఆలోచించుకోండి. మీరు వీలైనంత వరకు సబ్జెక్ట్ని ఇంకా ఎవరన్నా చెప్పేవాళ్ళు వస్తారేమో అని ఆలోచిస్తూ ఉన్నాం. మన ప్రయత్నం మనమైతే చేద్దాం, ఇంకా వస్తారు. నాకంటే ఇంకా బాగా చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వచ్చి చెప్పాలని కోరుకుందాం. వస్తారని ఆశిస్తున్నా, ఖచ్చితంగా వస్తారండి. రాబోయే రోజుల్లో నా ఒక్కడితోనే కాదు, రాబోయే రోజుల్లో మిగతా వేరే వాళ్ళు కూడా కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళు క్రియేట్ చేసి వాళ్ళు వీడియోలు మేము కూడా సబ్జెక్ట్ చెప్తామని చెప్పేవాళ్ళు, ఇంకా బాగా చెప్పేవాళ్ళు వస్తే మెయిన్ థీమ్ ఏంటంటే యూట్యూబ్లో ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సమాచారం అనేది దొరకాలి. ఇదే నా థీమ్. నేను చేస్తున్నా, నాది క్లిక్ అయిందంటే నన్ను చూసి ఇంకొక నలుగురు చేస్తే, ఒకరిని చూసి ఇంకొకరు ఇన్స్టిట్యూట్ పెట్టడం కాదు, ఈ విధంగా కూడా ఒకరిని చూసి ఒకరు యూట్యూబ్లో కానీ వీడియోలు పెట్టి సమాచారం కానీ అందించగలిగితే చాలామంది పేదోళ్ళు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీకు తెలుసో తెలీదో, ఇన్స్టిట్యూట్లో ఉండే వాళ్ళకి ఏం తెలీదు. చాలామంది బాధలు పడతా, నేను అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు, రాలేక కోచింగ్ సెంటర్ రాలేక ఇంట్లోనే ఉండి వాళ్ళు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్కి ఇరుక్కోపోయి ఇంట్లోనే ఉండి చదువుకుంటూ ఉంటారు, పొలం పనులు చేసుకుంటూ ఉంటారు, ఇంకా చాలా చాలా బాధలు పడుతూ ఉంటారు, బేల్దారి పనులకు వెళ్తుంటారు, ఇంకా కూలి పనులకు వెళ్తూ ఉంటారు. అన్ని పనులు చేసుకుంటా కూడా వాళ్ళు చదివిన చదువుకి ఏదో ఒక రోజు మంచి స్థాయికి వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇట్లా కోచింగ్ సెంటర్కి రాలేరు, అట్లా ఇండ్లు వదిలిపెట్టి రాలేరు. అలాంటి వాళ్ళ కోసము ఏదో ఖాళీ టైంలో అయినా రోజుకు ఒక వీడియో చూసినా సరే కొద్దిగా అయినా దాని మీద అవగాహన కలుగుతుంది. ఆ ఎగ్జామ్ టైంలో అన్నా కొద్దిగా చదివితే పోస్టులు ఏదో ఒక రోజు చదివిన చదువు ఎక్కడికి పోదండి, వృధా కాదు. ఏదో ఒక రోజు మంచి పోస్టులు పడినప్పుడు వాళ్ళకి మేము చెప్పే సబ్జెక్ట్ కొద్దిగా అవగాహనకు వచ్చి వాళ్ళు అక్కడి నుంచి కొంచెం, నేను ప్రతిరోజు చెప్తా ఉంటాను, ఎవరు ఫోన్ చేసినా సరే బాగా చెప్తున్నారు అది ఇది అని అంటే నా దగ్గర ఉన్న సమాధానమే చెప్తున్నానండి. నేను ఇంకా బాగా చెప్పేవాళ్ళు ఉంటారు, నేను మిమ్మల్ని ఓన్లీ నడిపించడం మాత్రమే నేర్పిస్తాను, మీరు మాత్రం పరిగెత్తాలని చెప్తాను. అలాగే చాలామందికి ఉపయోగపడద్దని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. అది చాలా సంతోషంగా ఉంది. చాలామంది రియాక్ట్ అవుతున్నారు, చాలామంది కామెంట్స్ పెడతా ఉన్నారు. నేను వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం ఇస్తున్నాను. ఫోన్లు చేసిన వాళ్ళకి నేను సమాధానం ఇస్తున్నాను, మెసేజ్ పెట్టిన వాళ్ళకి మెసేజ్ ఇస్తున్నాను. నేను ఫస్ట్ స్టార్టింగ్లో 7 మంది 10 మంది ఉన్నప్పుడు మాట్లాడుతూ ఉన్నాను, ఎక్కువసేపు చెప్తా ఉన్నాను. కానీ ఇప్పుడు ఎక్కువ మంది అయిపోయారు. ఆల్మోస్ట్ ఆల్ నాకు వీలైనంత వరకు నేను ట్రై చేస్తాను. మీ ఒకవేళ నేను కానీ బిజీగా ఉన్నప్పుడు ఫోన్ ఎత్తలేకపోతే మీరు మెసేజ్ పెడితే నేను దానికి సంబంధించిన సమాధానం నేను ఫ్రీ టైంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అయితే మీకు అందించగలను. ఇంకోటి, మీకు నోటిఫికేషన్ ఎప్పుడు వదులుతారు అది ఇది అని చెప్పి అడుగుతూ ఉన్నారు. నోటిఫికేషన్ అనేది గవర్నమెంట్ నుంచి పర్టికులర్గా వస్తే నమ్మండి, అంతేగాని మీరు ఎటువంటి టెన్షన్కి గురి కావద్దు, ఓకేనా? నేను నన్ను అడిగినా నేను ఏదైనా సమాధానం అంటే ఎవరు చెప్పినా సమాధానం, ఎవరు చెప్పినా మీకు సమాధానం వాళ్ళ యొక్క ఊహాగానం తప్ప కరెక్ట్ అయిన సమాచారం ఎవరి దగ్గర ఉండదు. నేను చెప్పినా కూడా మీ మనసు సంతృప్తి కోసం ఏదైనా చెప్పాల్సింది తప్ప ఎవరి దగ్గర కూడా ఏ టయానికి వస్తాయి ఎప్పుడు వస్తాయి అనేది ఎవరికి తెలియదు. ఇక్కడ స్కూల్స్లో ఇంకా కొంతమందిని వాళ్ళకి అక్కడక్కడ సర్దుబాటు చేసి వాళ్ళ స్కూళ్ళలో సర్దుబాటు చేసిన తర్వాత ఖాళీలు ఏర్పడిన తర్వాత ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూసుకొని అప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అన్నింటినీ ప్రాక్టికల్గా ఆలోచించి మీరు టెన్షన్ పడకుండా, చదివే వాళ్ళు ఆల్రెడీ చదవడానికి రెడీ అయిన వాళ్ళు, జస్ట్ మన హాఫ్ మార్కులో పోయిన వాళ్ళు, ఒకే మార్కు వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇంకా బాగా కష్టపడండి. మీరు మిమ్మల్ని మీరు డీమోటివేట్ చేసుకోవద్దు. మీరు ఎవరికంటే తక్కువ కాదు, మీరు ఎవరికంటే కూడా తక్కువ కాదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నాకంటే కూడా తక్కువ కాదు, ఎందుకంటే మీరు బాగా చదివేవాళ్ళు. కానీ అప్లికేషన్ మెథడ్లో అక్కడ ఎగ్జామ్ పెట్టేటప్పుడు మీకు ఏదైనా తప్పులు జరుగుంటాయి తప్ప మీరు ఎటువంటి చదవనోళ్ళని కాదు, మీరు మంచి ఉపాధ్యాయులు అవుతారు. ఇప్పుడు ఒక్క మార్కు అర మార్కుతో పోయిన వాళ్ళు కూడా రేపనే రోజు మన స్టేట్ ఫస్ట్లో కానీ మీ డిస్టిక్ ఫస్ట్లో కానీ ఆ రేంజ్లో ఉంటారు. ఒక్క పోస్ట్ ఉన్నా మీదే అవుతుంది. మీరు ఎప్పుడు కూడా చదివేటప్పుడు ఎక్కువ పోస్టులు ఉన్నాయిలే, కేటగిరీలో నాకు ఒక పోస్ట్ వస్తుందిలే అనే విధంగా చదవద్దు. ఒక్క పోస్ట్ ఉన్నా ఆ పోస్ట్ నాదే అనే విధంగా చదవండి, సక్సెస్ మీదే అవుతుంది. అర మార్కు, ఒక మార్కు, 2 మార్కులు పోయిన వాళ్ళు ఎవ్వరు కూడా బాధపడద్దు. కష్టపడండి, కష్టే ఫలి. మీరు కష్టపడితే విజయం మీ వెంట ఉంటుంది, మీ వెంటే ఉంటుంది. ఓకే, thank you. మనం క్లాస్ స్టార్ట్ చేసుకోవాలి. ఓకే, thank you అండి.